ఎవర్రా కొత్త ఆఫీసర్?
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందన్నా.
మనకాడే రూల్స్ మాట్లాడుతున్నాడు.
మన గురించి వాడికి తెలిసినట్లేదు.
రేపు సంతకం పెట్టకపోతే ఫ్యామిలీతో సహా లేపేసి.
సరే అన్నా.
నిన్ను బాయ్ బయటకు రావద్దని చెప్పారు కదరా, ఎందుకు అనవసరంగా బయటకు వచ్చావు? వదలరా.
దామోదరం, రే దామోదరం, బండాపరా. ఏంట్రా చెప్పా పెట్టకుండా ఊరు వదిలి వెళ్ళిపోతున్నావు? ఇది నీకు న్యాయంగా ఉందా?
ఇంకా ఈ ఊళ్ళో ఏముందని ఉండాలయ్యా?
ఇదిగో బయట ఊరు నుంచి రౌడీలు దింపుతున్నారు, జయేంద్రని ఖచ్చితంగా లేపేస్తారు.
ఎప్పుడయ్యా ఎప్పుడు? నానా ఆకలని పాపం నా పిల్లల కడుపు కాలి ఏడుస్తున్నారయ్యా. ఇంట్లో ఒక్క బియ్యపు గింజ కూడా లేదు. అది చూసి ఏ తండ్రి మాత్రం తట్టుకోగలడు చెప్పు. పోయా.
ఏడుకొండలవాడా, నువ్వే ఈ ఊరిని కాపాడాలి.
నేను మీతో కొంచెం మాట్లాడొచ్చా?
మాట్లాడుకుందాం.
నేను చిన్నప్పటి నుంచి ఈ గుడికి వస్తున్నాను. ఇక్కడి నుంచి చూసినప్పుడు నాలుగు వైపులా పచ్చటి పొలాలతో స్వర్గంలా అనిపించేది. కానీ ఇక్కడ నాలుగు సంవత్సరాలుగా వ్యవసాయమే జరగట్లేదు. అందుకని నేను దేవుణ్ణి ప్రార్థించి ఒట్టు పెట్టుకున్నాను. ఊళ్ళో మునుపట్ల వ్యవసాయం జరగాలి. ఈ ప్రదేశం మళ్లీ పచ్చటి పొలాలతో కళకళ్లాడాలి. ఇక్కడ పండిన ధాన్యంతో నా పెళ్లి భోజనం పెట్టాలి.
ఓకే అండి.
అలా పండించిన వాణ్ణి నేను పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేశాను. మీరు అనవసరంగా నా వెంటపడి టైం వేస్ట్ చేసుకోకండి. నేను నా ప్రమాణాన్ని తప్పలేను. మీరు వచ్చిన పని చూసుకుని బయలుదేరండి.
వచ్చినప్పుడా? రుక్మిణి, ఏంటండి ఇది? చిన్నపిల్లలాగా ఒట్టు పెట్టుకున్నాను తప్పలేనంటున్నారు. ఏదో నాకు సూట్ అయ్యేటట్టు ఒక స్టీవ్ జాబ్స్ అవ్వాలి, సుందర్ పిచ్చై అవ్వాలి, ఒక బిల్ గేట్స్ అవ్వాలని చెప్పండి. మీకోసం తప్పకుండా ట్రై చేస్తాను. నేను వ్యవసాయం ఎలా చేయగలను చెప్పండి.
మీ అందరికీ వ్యవసాయం అంటే లోకువైపోయింది కదూ. నువ్వు చెప్పావే బిల్ గేట్స్, స్టీవ్ జాబ్స్ అని, వాళ్ళకి నీకు కలిపే ఇక్కడొక రైతు తన పిల్లల్ని కూడా పస్తులు పెట్టి వ్యవసాయం చేస్తున్నాడు. కాలికి మట్టంటకుండా పైన ఎండ పడకుండా ఎంత డబ్బైనా ఇచ్చి తినే తిండిని తాగే నీటిని కొనుక్కోవచ్చనుకునే మీలాంటి వాళ్ళకి వ్యవసాయం చేసేవాళ్ల విలువేం తెలుస్తుంది?
ఏందయ్యా ఊరు మొత్తం గుమిగూడింది?
మీ సమస్య జయేంద్ర కాదు, మీ సమస్య వేరే ఉంది.
ఏం మాట్లాడుతున్నారు సార్?
మీకు తెలియకుండా మీ గ్రామాన్ని అడ్డు పెట్టుకుని పెద్ద వ్యాపారం జరుగుతోంది. వాళ్ళకు కావాల్సింది మీ పొలం కాదు, అందులో ఉన్న ఖనిజం ఇనుము. అదిగో ఆ కనిపించే కొండల్లోనూ మీ పొలాల్లోనూ కావలసినంత ఇనుము దాగి ఉంది. మీ పొలాలు అడిగితే ఎలాగూ ఇవ్వరు, లాక్కుంటే పోరాటం చేస్తారు. ఈ విషయం వాళ్ళకి తెలుసు. అందుకే రౌడీయిజం అన్న పేరుతో మీ అందర్నీ వ్యవసాయం చేయకుండా అడ్డుకొని మీ పొలాలు వ్యవసాయానికి పనికిరాని బీడు భూములని డాక్యుమెంట్ రెడీ చేశారు. ఏదో రకంగా మరో ఆరు నెలల్లో మీ పొలాలు లాక్కొని తీరతారు.
మన పొలాలన్నీ లాక్కుంటే మనం బతికేదట? చెప్పండి.
నేను ముందే చెప్పాను, వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుంటే పోయేది. ఇప్పుడు ఉత్త చేతులు లాక్కుంటూ కూర్చోవాలి.
ప్రతి దానికి అపశకునం మాటలే. తిండి పెట్టిన భూమిని అమ్ముకోవడం తల్లి నమ్ముకున్నట్టే. మోహన్ చూడు ఎప్పుడు మొట్టమొదటి
నా ఓర్పుని పరీక్షిస్తున్నావు. ఇప్పుడు మీ అందరికీ వేరే దారే ఉంది.
ఉంది, ఒకే ఒక్క దారుంది. వాళ్ళు ఎలా అయితే మీ పొలాలు వ్యవసాయానికి పనికిరావు, బీడు భూములని నిరూపించాలనుకున్నారో అదే విధంగా మీరు కూడా మీ పొలాలన్నీ వ్యవసాయ భూములే అని, అందులో అన్నీ పండుతాయని నిరూపించుకోండి. అందుకని మీరు వెంటనే మడిలోకి దిగి మీ పొలాల్లో పంటని పండించాలి. అది కూడా ఇంకో ఆరు నెలల లోపే. మీరు పోరాటం చేసినా మీ పొలాలు మీకు దక్కవు, కోర్టుకెళ్లినా కేసు నిలబడదు. నేను కూడా ఒక రైతు బిడ్డనే, అందుకే మనసు చంపుకోలేక చెప్తున్నాను. నా ప్రాణం పోయినా పర్లేదని ఈ విషయం చెప్పడానికి వచ్చాను. మీ పొలాలను మీరు కాపాడుకోండి. పదోయా.
ఏంద్రా ఎప్పుడు నువ్వు సవ్యంగా ఆలోచించవా?
మీరు నాశనం అయిపోతారా, మమ్మల్ని బతకనివ్వరా? నా పిల్లలు పోయారు, మా ఆయన పోయారు, ఇప్పుడు ఈ భూమి పోయేలా ఉందిరా. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఏంటయ్యా కళ్ళప్పగించి చూస్తున్నావు?
అయ్యా వీరభద్ర, ఇంకా ఆలోచిస్తున్నావేంటయ్యా? బిడ్డను పోగొట్టుకున్నా ఈ తల్లి ఏడుపు నీ చెవిని పడలేదా? రావయ్యా, వచ్చి ఈ నేలని ప్రజల్ని కాపాడయ్యా. ఆ ఎదవల్ని నరికి పారేయ్యా. మా గోడు వినవయ్యా, ఏదో ఒకటి చెయ్యయ్యా, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి.
ఏమంటున్నావయ్యా?
ఏంటయ్యా కళ్ళప్పగించి చూస్తున్నావు?
నువ్వు మా కోసమే వచ్చావంట కదా మామయ్య.
వచ్చి ఈ నేలని ప్రజల్ని కాపాడయ్యా, ఆ ఎదవల్ని నరికి పారేయ్యా.
బాయ్, ఏంటి బాయ్?
రేయ్, నువ్వు సుల్తాన్తోనేగా ఉన్నావు?
ఏ సుల్తాన్తోనే ఉన్నాను.
ఈ రోజు సాయంత్రం వరకు సుల్తాన్ మార్కెట్ వైపుకు రాకుండా చూసుకో.
ఎందుకు బాయ్? బస్సు మార్కెట్ దగ్గరికి వస్తుంది.
ఏమన్నావు? మార్కెట్కి వస్తున్నారా?
బాయ్, నేను రెడీగా
అన్నా. రెడీ అన్నా.
రేయ్, బస్సు మార్కెట్ రావడానికి ఎంతసేపు పడుతుంది?
ఇంకొక ఐదు నిమిషాల్లో మార్కెట్ దగ్గరకు వచ్చేస్తుంది బాయ్.
రాయ్, ఎవరనేది చెప్పేంత వరకు ఒక్కడిని వదలొద్దు. కొత్తగా ఎవరు కనిపించినా వాడిని ఎత్తుకొచ్చేయండి రా.
రేయ్,
మేము రెడీ.
బాయ్, మేము రెడీ.
ఎవరు తొందరపడకండి, నేను చెప్పేంత వరకు వెయిట్ చేయండి.
ఊళ్ళోకి మనుషులు దింపింది ఎవడ్రా?
కరెక్ట్ స్పాట్ లో ఉన్నాడు.
నాకు తెలీదయ్యా.
ఆగండి, ఎప్పుడో నేను చెప్తాను.
చెప్పు బాయ్.
మిస్ అవ్వకూడదు, అర్థమైందా?
పగిలిపోద్ది. ఎవడ్రా?
వినపడుతోందా?
ఆగు.
ఎవడ్రా? చెప్పరా.
రెడీ. రెండు నిమిషాలే మీకు టైం ఇస్తున్నా, వాడు మిస్ అవ్వకూడదు. ఇక దిగ. రే, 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 ఆగండి ఆగండి ఆగండి, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు, ఆగండి. బస్సు వెళ్ళిపోనివ్వండి, నేను చెప్తాను.
మీరు ఇంకా మృగాలుగానే ఉన్నారా? ఇంకొక నిమిషం ఊళ్ళో ఉండకూడదు, బయలుదేరండి.
అది కాదు sulthan.
చెప్తున్నాను కదా మావయ్య.
sulthan, ఇది పెద్దయ్య గారు ఇచ్చిన మాట, దాన్ని మేము కాపాడాలి.
పోయిన వాళ్ళ సంగతి సరే, ఉన్న వాళ్ళ మాట ఏంటి? నేను బతుకున్నంత వరకు మిమ్మల్ని ఎవరిని కత్తి పట్టనివ్వను. ఇంకా పదండి.
బాబు కాపాడు బాబు, బాబు కాపాడు బాబు. వాళ్ళు ఊరిని వల్లగాడు చేసేస్తున్నారు.
దీని తోలొలవడానికి ముందు మర్యాదగా మీరే చెప్పేయండి, ఎవడ్రా మనుషుల్ని దింపింది? ఎవడ్రా?
అందరినీ కొట్టి చంపుతున్నాడు, వచ్చి కాపాడు బాబు.
ఊరు మొత్తం బుగ్గిపాలు చేసేస్తున్నాడయ్యా. ఈ రైతులను ఆదుకోవడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదయ్యా. అప్పుడు మీ నాన్నే మమ్మల్ని మా పొలాల్ని కాపాడుతానని మాటిచ్చారయ్యా. అయ్యా, ఆ మాట నమ్మే ఊరంతా ఎదురు చూస్తోందయ్యా. వచ్చి కాపాడండి అయ్యా, కాపాడండి.
sulthan, తప్పు చేస్తున్నాం అనుకోకండి. మీ నాన్నగారు ఇప్పుడు ప్రాణాలతో లేకపోయినా ఆయన వీళ్ళకిచ్చిన మాట ఇంకా అలాగే ఉంది. మీరు ఈ ఒక్కసారికి కత్తి పట్టే అవకాశం మాకివ్వండి. ఆ తర్వాత మీరేం చెప్పినా మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఒక్కసారి, ఈ ఒక్కసారి మమ్మల్ని ఆపకండి sulthan.